భారీ మొత్తంలో ఏపీ లిక్కర్ స్కామ్ నగదు సీజ్ హైదరాబాద్ శంషాబాద్ సమీపంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించిన పదకొండు కోట్ల నగదును సీట్ అధికారులు సీజ్ చేశారు ఏ ఫార్టీ నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా దాడులు చేపట్టిన అధికారులు పన్నెండు బాక్సుల్లో దాచిన డబ్బును గుర్తించారు ఇది ఏ వన్ నిందితుడు రాజ్ కేసిరెడ్డి ఆదేశాల మేరకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వినయ్ సాయంతో దాచినట్టు విచారణలో వెల్లడైంది మొత్తం స్కామ్ విలువ మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటుందని సిట్ అంచనా వేశారు మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి పండింగ్ ఆశ్చర్యని మధ్యవర్తి సంస్థల్లో వీటి అన్నిటిని ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ అత్యర్చ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్గా సంపాదించినటువంటి సెల్స్ ని ఈ బాధ్యుత్ మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది